ఆత్మీయంగా వర్ధిల్లాలి అని అంటే దేవుని మీద ఆధారపడి ఉండడమే. దేవుని స్తోత్రం కలుగును గాక. Depends on God. ఎవరి మీద? దేవుని మీద ఆధారపడి ఉండుటయే ఆత్మీయ రీతిగా వర్ధిల్లుట. అందుకని దైవజనులు దేవదాసయ్య గారి బైబిల్ మిషన్లో ఉన్నటువంటి యాజకులైనటువంటి వారికి సేవా కార్యక్రమంలో చెప్పింది ఏంటో తెలుసా? నువ్వు దేవాలయం కట్టాలన్నా లేకపోతే సంఘాన్ని కట్టాలన్నా నువ్వెవరి మీద ఆధారపడి ఉండాలి? దేవుని మీదే. దేవుని అడుగు, దేవా నాకు కనబడు, దేవా నాతో మాట్లాడు అని అడిగి దేవుని దగ్గర నుంచి పొందుకోవాలి. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మీరు అడిగినవి దేవుడు గొప్పగా ఇచ్చేటువంటి వాడై ఉన్నాడు. When you are depends on God, when we are depends on God, మనము దేవుని మీద ఆధారపడి ఉండి అడిగినట్లయితే. కనుక చాలా సందర్భాల్లో ఈ యొక్క సికింద్రాబాద్ ఈ యొక్క YMCA ప్రాంతంలో మనం జరుగుతున్నటువంటి ఆరాధనలోకి చాలా మంది వస్తూ ఉంటారు. వైట్ అండ్ వైట్ వేసుకొని, అయ్యా మేము పాస్టర్లం అండి, మా ఊర్లో మేము దేవాలయం కడుతున్నామండి, మీరు ఏమన్నా సహాయం చేస్తారండి. నా నోటి నుంచి వచ్చేటువంటి ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళని అడిగేది ఏంటంటే, ఈరోజు ఆదివారం కదా, నువ్వు ఎందుకు ఆరాధన వదిలిపెట్టి వచ్చావు ఇక్కడికి? ఈరోజు ఆదివారం కదా, నీకు సంఘం లేదా, ప్రార్థన వదిలేసుకుని వచ్చేస్తావు ఇక్కడికి నీ ఊరు నుంచి? నో ఆన్సర్ అండి. వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ ఉండదు. వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలుసా? తెలీదు. కనుక ఇలాగున అక్కడికి వెళదాం, వారిని అడుగుదాం అనేటువంటిది కాదు. First you have to ask God. God will give, God will provide everything for us. మనందరికీ దేవుడిచ్చేటువంటి వాడై ఉన్నాడు. దేవుణ్ణి అడిగితే, అడగనిది అమ్మైనా అన్నం పెట్టదు కదా. కాబట్టి దేవుని మీద ఆధారపడి ఉండడమే మనము కలిగి ఉండాల్సినటువంటి గొప్ప లక్షణం.